గుట్టురట్టు. ఆనందుడు గుమాస్తాగా పనిచేసేవాడు. అతను కామాక్షిని పెళ్లి చేసుకుని కాపురానికి తెచ్చుకున్నాడు. వచ్చిన రోజునే అతను కామాక్షితో, నేను కొట్టుకుపోతున్నాను, ఒక మెల్లకన్ను ముసలమ్మ ఉన్నది ఊళ్ళో, దాన్ని లోపలికి రానీయకు అని హెచ్చరించాడు. కామాక్షి ఇంటి పనంతా పూర్తి చేసుకుని వీధి గదిలోకి వచ్చి కిటికీ గుండా చూసేసరికి ఒక మెల్లకన్ను ముసలమ్మ ఇంటి ముందు తచ్చాడుతూ వీధిలో కనిపించింది. ఆమె చప్పున కిటికీ తలుపు మూసేసింది. ఆనందుడు చీకటి పడి ఇంటికి వస్తూనే కామాక్షి ఆ ముసలమ్మను లోపలికి రానియనందుకు సంతోషించి, పొరపాటును కూడా ఆమెను చేరదీయవద్దు అని భార్యను మళ్లీ హెచ్చరించాడు. రోజు ఆ ముసలమ్మ ఆ ఇంటి ముందు తచ్చాడుతూ ఉండేది. కామాక్షి చూసి చూడనట్టు ఊరుకునేది. అయితే కామాక్షికి ఒకరోజు పెద్ద అనుమానం వచ్చింది. ఆ నడుము వంగిపోయిన ముసలమ్మ మీద తన భర్తకు అంత పగదేనికి? ఒకటికి రెండుసార్లు హెచ్చరించాడు. ఆమెను చేరనీయవద్దనడంలో గుట్టు ఏదో ఉండి ఉంటుంది. ఈ అనుమానం రాగానే మరి ఆమె ఊరుకోలేక తలుపు తెరిచి ఆ ముసలమ్మను లోపలికి ఆహ్వానించింది. ముఖం చాటంత చేసుకుని ఆ ముసలమ్మ లోపలికి వచ్చి కూర్చుని కామాక్షితో ఎంతో ఆదరంగా మాట్లాడింది. ముఖం వికారంగా ఉన్నా ఆమె మాటల్లో ఏదో ఆకర్షణ ఉన్నది. ఆమె కామాక్షి పెట్టిన ఫలహారం తింటూ, నువ్వు చాలా మంచిదానివే పిల్ల, నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతున్నది. నీ మొగుడికి లేని దురలవాటు లేదు. ప్రతి సాయంత్రము ఊరి చివర ఉన్న పాకలో జూదమాడి చీకటి పడి ఇల్లు చేరుతాడు. నా మాట నమ్మకం లేకపోతే సాయంత్రం స్వయంగా వెళ్ళి చూడు అని చెప్పి కాసేపు కూర్చుని వెళ్ళిపోయింది. తన భర్త జూదగాడని తెలియగానే కామాక్షికి ముచ్చెమటలు పోశాయి. తన గుట్టు రట్టవుతుందనే భయంతోనే భర్త ఆ ముసలమ్మను చేరనీయవద్దన్నాడని ఆమె అనుకున్నది. ఆ సాయంత్రం ఆమె తలుపులన్నీ మూసి ఇంటికి తాళం పెట్టి ఊరి చివర ఉన్న పాక దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూసింది. లోపల ఎవరో జూదమాడుతున్న మాట నిజమే గాని వారిలో ఆనందుడు లేడు. ఆ ముసలమ్మ కుళ్ళు బుద్ధిలా ఉంది, మొగుడు పెళ్ళాల మధ్య తంపులు పెట్టే రకం అనుకుని కామాక్షి ఇంటికి వచ్చి చూస్తే పెరట్లో ఉండిన పాత్రలు బొక్కెనలు మాయమయ్యాయి. ఎవరో పెరటి గోడ దూకి వచ్చి ఎత్తుకుపోయి ఉండాలి. చీకటిపడి భర్త రాగానే ఆమె ఏడుస్తూ జరిగినదంతా దాచకుండా చెప్పి, నీ మాట వినకుండా ముసలమ్మను లోపలికి చేరనిచ్చినందుకు మంచి శాస్తి జరిగింది అన్నది. దొంగతనం కూడా ఆ ముసలమ్మ పని అయి ఉంటుంది. ఇలాంటి పనులు చేయటానికి ఆమెకు మనవడున్నాడు. ఆమె చెడ్డదని అందరికీ తెలుసు, కానీ ఆమెను ఎవ్వరూ పట్టుకోలేకుండా ఉన్నారు అన్నాడు ఆనందుడు.
కామాక్షికి ముసలమ్మ పేక నులిమెయ్యాలన్నంత కోపం వచ్చింది. ఎలాగైనా ఆమె ఆటలు కట్టించాలని, ఆమెకు బుద్ధి చెప్పడానికి ఒక ఉపాయం అమలు చెయ్యాలని అనుకుని ఆమె తన ఆలోచన భర్తకు చెప్పింది. అప్పటికప్పుడు ఆమె ఒక పెట్టె చేత పట్టుకుని ఇంటికి తాళం పెట్టి ఆ ముసలమ్మ ఇంటికి బయలుదేరింది. ఇంట్లో ముసలమ్మ, ఆమె దొంగ మనవడు ఉన్నారు. కామాక్షిని చూడగానే ముసలమ్మ మొహం రంగులు మారింది. నువ్వు నా భర్త గుట్టు బయటపెట్టి ఎంతో పుణ్యం కట్టుకున్నావవ్వా, నేను ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా కాపురం చెయ్యలేను అంటూ కామాక్షి చీర చెంగు మొహాన కప్పుకుని ఏడుస్తున్నట్టు నటించింది. తాను నోటికి వచ్చిన అబద్ధమాడితే అది నిజమైనందుకు ఆ ముసలమ్మ సంతోషించింది. కామాక్షి ఆమెతో ఇలా అన్నది, నా మొగుడు జోదగాడే కాదు, తాగుబోతు కూడాను. అర్ధరాత్రి దాకా జోదం సాగుతుందిట. ఇంటికి తాళం పెట్టొచ్చేశాను. తెల్లవారగానే బండి కట్టించుకుని మా ఊరు వెళ్ళిపోతాను. నువ్వు మా ఇంటి దగ్గర ఉండి నా భర్త రాగానే ఈ తాళం చెవిచ్చెయ్యి. ముసలమ్మ ఈ మాటలు నమ్మి, నీ తల్లిలాంటి దాన్ని ఆ మాత్రం సాయం చేయలేకపోతానా అంటూ తాళం చెవి తీసుకున్నది. తాగి వచ్చి నా భర్త నీ మీద చెయ్యి చేసుకుంటాడేమో, నీ మనవణ్ణి కూడా తోడు తీసుకెళ్ళు అన్నది కామాక్షి. ఆ ఆలోచన ముసలమ్మకు ముందే వచ్చింది. కామాక్షి నోటి మీదుగా అదే మాట వచ్చినందుకు ఆమె ఎంతో సంతోషించి తన మనవడితో సహా కామాక్షి ఇంటికి బయలుదేరింది. అర్ధరాత్రి దాకా ఇంటివాడు రాడు. తన రొట్టె విరిగి నేతిలో పడింది. ఇల్లు పూర్తిగా చక్కబెట్టేయవచ్చు. ఇద్దరు చీకటి మాటున తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళి అన్నీ మూట కట్టుకున్నారు. తర్వాత ఇద్దరు దొడ్డిదారిన వెళ్ళ నిశ్చయించి మూటలు చంకన పెట్టుకుని పెరటి తలుపు తెరిచి అలాగే కొయ్యబారిపోయారు. పెరట్లో పది మంది మనుషులు కర్రలతోనూ దీపాలతోనూ నిలబడి ఉన్నారు. అది చూసి ముసలమ్మ ఆమె మనవడు వీధి వాకిలి వైపు పరిగెత్తుకొచ్చారు. అక్కడ ఆనందుడు మరో పది మందితో సిద్ధంగా ఉన్నాడు. ఎంతకాలానికి మీరు దొంగతనం చేస్తూ పట్టుపడిపోయారు. మీ పాపం పండింది, మర్యాదగా లొంగిపోండి అన్నాడు ఆనందుడు. తన్నులకు భయపడి ఇద్దరూ లొంగిపోయారు. అందరూ వాళ్లను వెంట తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఈలోపుగా కామాక్షి ఇంట్లో ఉన్న సామానంతా తెచ్చి ముందు గదిలో పెట్టింది. అది కూడా దొంగ సొత్తే. వచ్చిన వాళ్లలో చాలామంది పోగొట్టుకున్న వస్తువులు, బట్టలు అందులో ఉన్నాయి. ఎవరివి వాళ్ళు తీసేసుకున్నారు. కామాక్షి తమ గిన్నెలు బొక్కెనలు తాను తీసుకున్నది. ముసలమ్మను ఆమె మనవణ్ణి రక్షక భటులకు అప్పగించి ఊరందరూ చెయ్యలేని పని చేసినందుకు కామాక్షిని అంతా మెచ్చుకున్నారు.
కథ సమాప్తం. ఆరోగ్య రహస్యం. కుబేరుడు అనే యువకుడికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి గాని ఆరోగ్యం లేదు. తన ఆరోగ్యం చక్కబడటానికి ఎన్నో మందులు సేవించాడు కానీ లాభం కలగలేదు. అందుచేత అతను ఎప్పుడూ దిగాలుగా ఉండేవాడు. కుబేరుడి మిత్రుడు చరకుడు అనేవాడు ఏదో పని మీద వచ్చి కుబేరుడి ఇంట బస చేశాడు. అతను తన మిత్రుడి అనారోగ్యం గురించి విచారించాడు. అతను పెద్ద ఘనవైద్యుడు కాకపోయినా గృహ వైద్యం తెలిసినవాడు. అతను కుబేరుణ్ణి తనకు తెలిసిన మేరకు పరీక్షించి అతని శరీరంలో ఏ దోషమూ లేదని తెలుసుకున్నాడు. చరకుడు కుబేరుడి దినచర్య గురించి ప్రశ్నించాడు. కుబేరుడు ఉదయం కాలకృత్యాలు తీర్చుకుని ఫలహారం చేస్తాడు. తర్వాత కొంతసేపు తమ ఆస్తికి సంబంధించిన లెక్కలు చూస్తాడు. మధ్యాహ్నం పళ్లరసం తీసుకుంటాడు. తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుని భోజనం చేస్తాడు. భోజనం చేసి నిద్రపోతాడు. నిద్రయ్యాక తమ వ్యవహారాలు చూసే ఉద్యోగుల మీద అజమాయిషీ చేసి తన తండ్రితో సొంత వ్యవహారాలను గురించి చర్చిస్తాడు. రాత్రి భోజనమయ్యాక పడుకునే ముందు మళ్ళీ పళ్లరసం తాగుతాడు. కుబేరుడు ఈ వివరాలన్నీ చెప్పి చరకుడితో, నన్నేదో భయంకరమైన వ్యాధి పట్టుకున్నది. అది మందులకు లొంగేది కాదు. పళ్లరసం నోటికి బాగుండదు, భోజనం హితవుగా ఉండదు. నా జీవితం ఇలా గడిచిపోవలసిందే కదా అని నిరుత్సాహంగా ఉంటుంది అన్నాడు. చరకుడు నవ్వి, నిరుత్సాహపడకు, నీకు ఔషధాలతో పాటు గాలి మార్పు కూడా అవసరం. ఒక మాసం పాటు మా ఊరు వచ్చి ఉండు, నీ ఆరోగ్యం బాగుపడుతుందని నా నమ్మకం అన్నాడు. కుబేరుడు తండ్రి అనుమతితో చరకుడి ఊరు వెళ్ళాడు. ఆ గ్రామంలోని సంపన్నులు కళాప్రియులు. అందుచేత అక్కడ నిత్యము వినోద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. కుబేరుడికి ఆ కార్యక్రమాలు అమితమైన ఆనందం కలిగించాయి. అందుచేత అతను రోజు సాయంకాలం కోసం ఆత్రంగా ఎదురు చూసేవాడు. అతనిలో కొత్త ఉత్సాహం చూసి చరకుడు, మా ఊరి గాలి నీకు పడినట్టున్నది, నీలో ముందు లేని ఉత్సాహం కనబడుతున్నది. నిన్న రాత్రి నాకు ఒక గోసాయి కనిపించాడు. అతనికి నీ జబ్బు గురించి చెబితే అడవిలో కోయగూడెం సమీపంలో ఒక మూలిక ఉన్నదని, దాన్ని వాడేవాడే స్వయంగా పీకాలని, ఆ మూలికతో నీ వ్యాధి నయమవుతుందని అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే బయలుదేరి వెళ్ళి వద్దాం అన్నాడు. సాయంత్రానికల్లా తిరిగి రాగలమా అని కుబేరుడు అడిగాడు. ఎందుకు రాలేం, ప్రయాణం కొద్ది గంటలే పడుతుంది అన్నాడు చరకుడు. మిత్రులిద్దరూ అడవిలో కాలిబాటల వెంట నడుస్తూ వెళ్ళారు. చరకుడు చకచకా నడిచేస్తున్నాడు కాని కుబేరుడు నడవలేక మధ్య మధ్య ఆగిపోతున్నాడు.
నా వయసు వాడివే కదా, నాతో పాటు నడవలేకపోవడమేమిటి అన్నాడు చరకుడు. నా ఆరోగ్యం సరిగా ఉంటే నేను నడుత్తును అన్నాడు కుబేరుడు. నీ ఆరోగ్యం గురించే కదా పోతున్నాం, త్వరగా పోకపోతే తిరిగి త్వరగా రాలేం అన్నాడు చరకుడు. ఆ మాట వినేసరికి కుబేరుడు పట్టుదలగా చరకుడి వెంట నడిచాడు. ఇద్దరూ చాలా దూరం నడిచి వెళ్ళాక చరకుడు ఒక మొక్కను చూపి, ఇదే మూలిక, నీ చేత్తోనే పెకలించు అన్నాడు. కుబేరుడు ఆ మొక్కను రెండు చేతులా పట్టి లాగితే వేరుతో సహా వచ్చింది. దాన్ని సమీపంలో ఉన్న కొలనులో శుభ్రంగా కడిగిన మీదట చరకుడు దాని వేరును కుబేరుడి చేత తినిపించి, ఇక మనం వెనక్కు వెళ్ళవచ్చు అన్నాడు. తాము వచ్చిన దూరమంతా తలుచుకునేసరికి కుబేరుడి గుండెల్లో రాయిపడినట్టు అయ్యింది. పైగా అతనికి ఆకలిగా ఉన్నది. మిత్రమా, నాకు ఆకలి మండిపోతున్నది, అడుగు తీసి అడుగు వెయ్యలేను, తినడానికి ఏమైనా కావాలి అన్నాడు కుబేరుడు నీరసంగా. అప్పుడే ఔషధం పనిచేస్తున్నదన్నమాట. ఈ సంగతి తెలిస్తే వెంట తినడానికి ఏమైనా తెచ్చేవాణ్ణే. ఇప్పుడైనా మించిపోయిందేమీ లేదు, దగ్గరలోనే కోయగూడెముంది, అక్కడ తినడానికి ఏదైనా దొరక్కపోదు అన్నాడు చరకుడు. కోయగూడెం అంత దగ్గరలో ఏమీ లేదు. అయినా గత్యంతరం లేక కుబేరుడు అక్కడి దాకా నడిచాడు. కోయదొర వారికి స్వాగతం చెప్పి అప్పటికప్పుడు వెదురు బియ్యం వండించి పెట్టాడు. ఆకలి కరకరలాడుతూ ఉంటే తాను ఏమి తింటున్నది తెలియకుండానే కుబేరుడు ఆవురావురని తినేశాడు. భోజనమయ్యాక ఇద్దరికీ నిద్ర వచ్చింది. కోయదొర వాళ్లకు పడకలు ఏర్పాటు చేశాడు. వాళ్ళు నిద్ర లేచేసరికి సాయంకాలం కావస్తున్నది. ఇద్దరూ ఇంటికి వచ్చేటప్పుడు కుబేరుడు, నీ మందు అద్భుతం, నాకు మంచి నిద్ర పట్టింది, ఒంట్లో చాలా సుఖంగా ఉన్నది అని చరకుడితో అన్నాడు. ఆ రాత్రి కూడా కుబేరుడు కడుపు నిండా తిని ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. మర్నాడు చరకుడు అతనితో, నీ ఆరోగ్యం చక్కబడింది గనక అసలు విషయం చెబుతాను. ఆకలి పుట్టడానికి ఉపవాసం తప్ప మరో మందు లేదు. నిద్ర పట్టడానికి శరీర శ్రమ తప్ప మరో మార్గం లేదు. మనసు ఉల్లాసంగా ఉండాలంటే వినోద కార్యక్రమాలు అవసరం. ముందే ఈ మాట చెబితే నువ్వు నమ్మవని మందు పేరు చెప్పి ఇలా తీసుకొచ్చాను. ఇక ముందు ఆకలి వేస్తేనే గాని తినకు, శరీర వ్యాయామం కొంతైనా చెయ్యి అన్నాడు. కుబేరుడు ముందు ఆశ్చర్యపడినా తర్వాత నిజం గ్రహించి తన ఊరికి తిరిగిపోయి చరకుడి సలహాను అమలు చేస్తూ వచ్చాడు. తమ గ్రామంలో అతనే వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. వారధి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నానికి ఫలితం ఎలా ఉంటుందో గాని ఒక్కొక్కసారి అమితమైన ఈర్ష్య, అసూయ గాఢమైన స్నేహానికి దారితీస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు సూరసేనుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒక నదికి రెండు పక్కల రెండు రాజ్యాలు ఉండేవి. ఉభయ రాజవంశాల మధ్య అనాదిగా సఖ్యత ఉండటం చేత ప్రజల మధ్య బంధుత్వాలు, వర్తక వ్యాపారాదులు, ఒకరి వేడుకలలో ఒకరు పాల్గొనటము జాస్తిగా ఉండేది. ఇందుకు అనువుగా నదిపైన ఒక పటిష్టమైన వంతెన ఏనాడో కట్టారు. ఇలా ఉండగా ఏ కారణం చేతనో రెండు దేశాల మధ్య వైరం ఏర్పడింది. ఆ వైరం యుద్ధం దాకా పోలేదు గాని రాజులిద్దరూ తమ మధ్య తెగతెంపులు చేసుకున్నట్టు గుర్తుగా నది మీద వారధిని రెండు పక్కల నుంచి పగలగొట్టారు. దానితో వాహనాల మీద రాకపోకలు నిలిచిపోయాయి. కానీ మామూలు మనుషులు పడవలలో ఒకవైపు నుంచి మరొక వైపుకు ప్రయాణం చేస్తూ గడిచిపోయిన మంచి రోజులను గురించి తలుచుకుని నిట్టూర్చేవారు. కాలక్రమాన రెండు దేశాల రాజులు చనిపోయి వారి కొడుకులు రాజులయ్యారు. నదికి ఎడమ పక్క ఉన్న రాజు శాంతిసేనుడు, కుడి ప్రక్కన రాజ్యం చేస్తున్నవాడు సూరసేనుడు. ఇద్దరూ వివేకవంతులు, ధర్మబుద్ధి కలవారును. అందుచేత రెండు దేశాల ప్రజలు సుఖంగానే ఉన్నారు. అయితే వారికి వంతెన లేకపోవడం పెద్ద వెలితిగా కనపడేది. సూరసేనుడికి తన గూఢచారుల ద్వారా పదే పదే ఒక విషయం తెలియవచ్చింది. అదేమిటంటే తన దేశపు ప్రజలలో కూడా శాంతిసేనుణ్ణి తనకన్నా హెచ్చుగా మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా అతని దాతృత్వాన్ని గురించి కథలుగా చెప్పుకుంటున్నారు. తాను కూడా దానశీలుడే కదా, తనకన్నా శాంతిసేనుడికి అంత కీర్తి ఎలా వచ్చింది? అవతలి దేశంలో తన పేరు తలుచుకునే వాళ్ళు ఉన్నారా లేరా? సూరసేనుడు కీర్తి కోసం మరింతగా దాన ధర్మాలు చెయ్యనారంభించాడు. అందువల్ల అతని ఆశయం సిద్ధించకపోగా అతను శాంతిసేనుడితో పోటీ పడుతున్నాడన్న మాట పుట్టింది. దానితో అతనికి వెర్రెత్తిపోయింది. ఈర్ష్య, అవమానము అతని మనస్సును దహించి నిద్రాహారాలు లేకుండా చేశాయి. చిట్ట చివరకు అతను శాంతిసేనుడి గొప్ప ఏమిటో స్వయంగా తెలుసుకోవటానికి నిశ్చయించాడు.
అతను తన రాజ్యాన్ని కొద్ది కాలం పాటు మంత్రుల పరం చేసి మామూలు దుస్తులు ధరించి పడవ మీద నది దాటి శాంతిసేనుడి రాజ్యం ప్రవేశించి ఒక ధర్మసత్రంలో బస చేసి ప్రజల మధ్య తిరుగుతూ వాళ్ళు అనుకునే మాటలు వినసాగాడు. దూరపు కొండలు నునుపు అన్నట్టుగా కాకుండా శాంతిసేనుడి కీర్తి అతని దేశంలో కూడా హెచ్చుగానే ఉన్నది. ఇక తన పేరు స్మరించే వాళ్ళు సూరసేనుడికి అంతమందిలోనూ ఒక్కడూ కనిపించలేదు. ఇలా కొన్నాళ్లు జరిగినాక సూరసేనుడు శాంతిసేనుడి గొప్పతనాన్ని తాను స్వయంగా పరీక్షిస్తేనే గాని నిజం తేలదని నిశ్చయించుకున్నాడు. అతను రాజభవనానికి బయలుదేరాడు. ఇప్పుడతను బట్టలు మాసి శరీర పోషణ లేక ఒక దేశపు రాజంటే ఎవ్వరూ నమ్మలేని స్థితిలో ఉన్నాడు. అతనికి శాంతిసేనుడి దర్శనం చాలా సులభంగా లభించింది. తనను అనామకులు చూడవస్తే తన దర్శనం అంత సులభంగా లభించదని, అసలు లభించకనే పోవచ్చునని సూరసేనుడు గుర్తు తెచ్చుకున్నాడు. అతన్ని చూడగానే శాంతిసేనుడు చిరునవ్వు నవ్వి, నా నుంచి ఏం కావాలి అని అడిగాడు. దానికి సూరసేనుడు, మహారాజా, నేను కూడా రాజవంశానికి చెందిన వ్యక్తినే. ఒకప్పుడు నేను రాజ్యం చేశాను. కానీ కాల వైపరీత్యం వల్ల నా రాజ్యాన్ని పోగొట్టుకున్నాను. మీ కీర్తి ప్రతిష్టలు విని ఇక్కడికి వచ్చాను. నాకు మీ రాజ్యంలో సగం ఇప్పించండి అన్నాడు. శాంతిసేనుడు మళ్ళీ చిరునవ్వు నవ్వి, ఆశ్చర్యపడకండి, మీరు సూరసేన మహారాజు అని నాకు తెలుసును అన్నాడు. ఆ మాట వినగానే శాంతిసేనుడి సమక్షంలో ఉన్న భటులందరూ కత్తులు దూసి సూరసేనుడికేసి తీవ్రంగా చూశారు. ఎందుకంటే ఉభయ దేశాల మధ్య సంధి లాంటిది జరగని కారణం చేత అతను శత్రురాజు. శాంతిసేనుడు వారిని వారించి, సూరసేన, నీకు రాజ్యం ఉన్నది, అయినా అది చాలక నన్ను అర్ధరాజ్యం కోరుతున్నావు. అర్ధరాజ్యం దేనికి? నా రాజ్యమంతా ఇచ్చేస్తాను, తీసుకో. నేను సామాన్య పౌరుడుగా జీవిస్తాను అన్నాడు. శాంతిసేనుడికి సూరసేనుడు వెంటనే క్షమాపణ చెప్పుకుని, నా అసలు కోరిక మనవి చేస్తాను, మన రాజ్యాల మధ్య వారధి మళ్ళీ నిర్మిద్దాం అన్నాడు. ఆ తర్వాత కొద్ది నెలల్లోనే ఆ రెండు దేశాల సరిహద్దుల్లో ఉన్న నది మీద తిరిగి వారధి నిర్మించబడింది. అందువల్ల ఉభయ దేశాల ప్రజలకు ప్రయాణాలు సుఖంగా సాగినాయి. వాళ్ళు తమ రాజుల మధ్య కొత్తగా ఏర్పడిన స్నేహానికి ఎంతగానో సంతోషించారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శాంతిసేనుడు ఎంత మహాదాత అయినా అర్ధరాజ్యం అడిగిన వాడికి రాజ్యమంతా ఇస్తాననడమేమిటి? ఇచ్చానన్నాడు కదా అని సూరసేనుడు ఆ రాజ్యాన్ని పుచ్చుకుని తన మీద పోటీగా ఉన్న శాంతిసేనుడి పీడ వదిలించుకోక క్షమాపణ చెప్పుకుని ముష్టి వారధి కోరడమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సూరసేనుడు రాజ్యం కోరి రాలేదు, శాంతిసేనుడి దాతృత్వం పరీక్షించటానికి వచ్చాడు. అతనికి శాంతిసేనుడి దాతృత్వమే కాక ఔదార్యం కూడా అర్థమయ్యింది. ఎందుకంటే శాంతిసేనుడిలో ఔదార్యం లేకపోతే ఒంటరిగా చిక్కిన సూరసేనుణ్ణి క్షణంలో హతమార్చి రెండు దేశాలను పాలించగలడు. కానీ శాంతిసేనుడు సూరసేనుడి పట్ల మిత్రభావం ప్రకటించాడు. అందుచేత రెండు దేశాల మధ్య తిరిగి వారధి ఏర్పడటం అవసరమయ్యింది అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.